చెప్పేది వినండి ఇప్పుడు యూరియా షార్టేజీ మన యూరియా షార్టేజీ మన ఒక్క దగ్గర కాదు రాష్ట్రం మొత్తం ఉన్నది సరే మీరు మాట్లాడేది మా అయితే ఇంకొకటి అబ్బాయి ఇప్పుడు అబ్బాయి అన్నట్టు ఆదుతల్ ఈ అబ్బాయి అన్నట్టు ఇంతకుముందు మా దగ్గర అక్కడ తక్కువైతుంది వేరే కాళ్ళకి సఫిషియం పంపిస్తున్నారని చెప్పిండు అదొకటి నేను చెప్తున్నా కదా నేను హామీ ఇస్తున్నా దానికి రెక్టిఫై చేస్తా మనకి ఇప్పటివరకు ఏమైనా తక్కువ పడితే దానికి కంపల్సరీ నేను డేటా మొత్తం ఉన్న లిస్ట్ అంతా తెప్పించుకున్నాం అవసరం అనుకుంటే నేను రెక్టిఫై చేసే బాధ్యత నా ఇప్పుడు నేను చెప్పింది అర్థమైందా యూరియా అనేది మీరు దానికంటే పవర్ఫుంది నానో యూరియా కూడా ఉంది కానీ మీకు అవగాహన లేదు ఇప్పుడు ఎగట్లేదు కానీ ఇప్పుడు ఆ యూరియా బస్తా కంటే ఇంకెక్కువ పవర్ఫుల్ ఇది కాకపోతే మనకు అవగాహన రావాలి దాని గురించి ఇప్పుడు ఉన్న వాటిని అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఇప్పుడు మధ్యాహ్నం ట్వెన్ టు వన్ ఓ క్లాక్ వరకు వస్తుంది ఒక్క నిమి వినండి బ్రదర్ ఒక క్వశ్చన్ అడిగారు మీ అందరికీ కూడా చెప్తున్నాను యూరియా అనేది చెప్పేది వినండి యూరియా అనేది మనకు నత్రజని అనేది మన మొక్కలకు అందాలి మొక్కలు పెరగాలి చెప్పిన తర్వాత వినండి చెప్పిన తర్వాత క్వశ్చన్ ఒకరు మాట్లాడలేదు కదా వాళ్ళకి సమాధానం చెప్పాను అండి చెప్పాను వాళ్ళకి సమాధానం చెప్పిన తర్వాత మీరు వినండి మీరు మరలా మాట్లాడండి మీకు సమాధానం చెప్తాను నేను మీకు సమాధానం చెప్తాను కొంచెం బాగా వినండి ಇದು ಅಂದರೆ ಒಕ್ಕೇಸಾರು ಮಾತಾಡಲೇನು ಕದಾ ಇದು ಎಪ್ಪೇ ಕೂಡ ದೀಪ ಆಲ್ಟರ್ನೆಟ್ಸ್ ಉಂಟು ಇಂಥ ಆಲ್ಟರ್ನೆಟಿಸ್ತಾ ಆಗಂಟ್ ಅಮ್ಮ ನೀರೂ ಒಕ್ಕೇಸಿ ಮಾತಾಡುತ್ತೆ ನಾನು ಸೊಪ್ಪು ಕದಾ ದಯ ದಯ ಅಂದರೆ ಒಕ್ಕರ ಒಂದು ಎವರ ಒಕ್ಕೂರು ಮಾತಾಡುತ್ತೆ ನಾನು ಸರ್ ಇದು ಸಮಸ್ಯೆ ಅಲ್ಲಿ దయచేసి ఒకటి గమనించండి మీకే దండం పెడతా కదా మీ సమస్య అనేది మీకు అలాట్మెంట్ కట్ట జరిగింది అనేది నాకు ఇప్పుడే తెలుసు ఇంకా మీకు చెప్పింది ఎవరైనా చెప్పలే కదా మరి దాన్ని రెస్టిఫై చేస్తాను అంటున్నా కదా మరి ఇప్పుడు నామీగా నమ్మకం ఉందా లేదా మీకు ధైర్స్ చెప్పిస్తాను నేను చెప్పిస్తాను